తెలంగాణ అసెంబ్లీలో అయితే మళ్ళీ మన మల్లారెడ్డి గారు అయితే మళ్ళీ కామెడీ చేశారండి. ఆయన రె- రెగ్యులర్గా జోకులు వేస్తూ ఉంటారు. మళ్ళీ పూలమ్మిన పాలమ్మిన అయితే చెప్పడం చూసాం. <laughs> అందరూ నవ్వడం కూడా చూసాం అక్కడైతే. సరే, ఆయన ఆవేదన ఏంటంటే ఏదైతే మా ఆహ్, ఆయన ప్రస్తుతం మేడ్చల్కి సంబంధించి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి దానికి సంబంధించి అక్కడ కొన్ని గ్రామాలు అయితే జిహెచ్ఎంసీలో కలబోతున్నారంట. దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది గ్రామాలు జిహెచ్ఎంసీలో కలబోతున్నాయంట. ఆ, మరి దాని గురించి ఆవేదన వ్యక్తం చేశాడు. జిహెచ్ఎంసీలో కలిస్తే ప్రజలు ఇంకా ఎక్స్ట్రా పన్నులు ఛార్జెస్ పెరుగుతాయి కదా. జిహెచ్ఎంసీలో యాడ్ అయితే కొంచెం పన్నులు ఎక్స్ట్రా, ఇప్పుడు ఇంటి పన్ను కావచ్చు, లేకుంటే వాటర్ పన్ను కావచ్చు, వీటన్నిటి మీద ఎక్స్ట్రా పన్ను అయితే వస్తుంది. అలానే కరెంట్ బిల్స్ కూడా డిఫరెంట్గా మారిపోతుంటాయి. ఇవన్నీ పెరుగుతాయి అని అయితే ఆయన అయితే ఆవేదన వ్యక్తం చేశాడు. అలానే హైడ్రా వల్ల చాలా ప్రజ ప్రజలు సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారని అయితే ఆయన అయితే కొంచెం వెటకారంగా చెప్పడం చూసాం. హైడ్రా వల్ల ఆ, ఇంకా రేవంత్ రెడ్డిని ఇంకా ఇరకాటంలో పెట్టే విధంగా అయితే ఆయన మాట్లాడడం చూసాం. హైడ్రా అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పడం చూసాం. ఇంకా ఓవరాల్గా అయితే మల్లారెడ్డి ఇంకా ఆమ్, నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను, దేశంలోనే నా కాలేజీలు ఫేమస్, అలానే తెలంగాణలో ఎక్కువ కాలేజీలు ఆ, ఉన్నది నా దగ్గరే అని అయితే ఆయన చెప్పుకోవడం చూసాం. ఆయన సొంత డబ్బా ఎక్కువ కొట్టుకుంటాడు. సరే, ఆయనకు ఉంది కాబట్టి ఉంది చెప్పుకోవడంలో తప్పులేదు. సరే, అలా అయితే చెప్పుకుంటూ వస్తున్నాడు. ప్రతి ఒక్కడు కూడా చెప్పుకుంటూ వస్తున్నాడు. అన్ని ఫ్లాపులు చేస్తున్నాడు, చాలా ఇబ్బంది అయితే పెడుతున్నాడు అలానైతే చెప్పడం చూస్తున్నాం రేవంత్ రెడ్డి. మరి హైడ్రా వల్ల రియల్ ఎస్టేట్ పడిపోయింది, దానివల్ల ఇన్కమ్ చాలా ఆగిపోయింది, దానివల్ల దానివల్ల వచ్చరికి ప్రజలు భయపడుతున్నారు. ఏ స్థలాలు కొనాలన్నా, ఎక్కడన్నా ఇల్లు కట్టుకోవాలన్నా ఈ స్థలం హైడ్రాలోకి వస్తుందా, హైడ్రా పడగొడుతుందని భయపడుతున్నారు ప్రజలు. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలని అయితే ఆయన అయితే సీఎం రేవంత్ రెడ్డిని అయితే కోరడం చూసాం. చూద్దాం మరి, ఖచ్చితంగా హైడ్రా అట్టర్ ఫ్లాప్ అయింది. ఆ, ఏదో కొన్ని ఇప్పుడు కూడా ఏదో నడుస్తున్నాయి కానీ ఇంకా ఇంకా ఆయన ఏం చెప్పారంటే నోటీసులు ఇవ్వకుండా కూడా ఇవ్వకుండా మరి ఆమ్, కూల్చేశారు ఇళ్ళనైతే. వాళ్ళు సామాన్య ప్రజలు, వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టావు, ఖచ్చితంగా నీకు అధికారం దిగిపోతావని అయితే మల్లారెడ్డి కొంచెం స్ట్రాంగ్గానే కౌంటర్ ఇవ్వడం చూసాం. సరే, ఏదేమైనప్పటికీ ఆ, మల్లారెడ్డి అయితే ఆ, చాలా ఆవేదన వ్యక్తం చేశారు. చాలా సీరియస్గానైతే ఆయన మాట్లాడడం చూసాం. ముఖ్యంగా ఆయన నియోజకవర్గం సంబంధించి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది గ్రామాలు జిహెచ్ఎంసీలో కలపడం ఆయన అయితే తప్పుపడుతున్నాడు. అది ఆపమని అయితే కోరుతున్నాడు.